ఆన్లైన్లో ఎవరు గేదెని అన్నది పర్చేజ్ చేయకూడదండి.
ఓకే,
గేదె ఇక్కడ ఫోన్లో ఒకలాగా అంతదండి, ఇంటికి వచ్చే ఒకలాగా అంతదండి, దానివల్ల ఇబ్బంది పడతారు. షెడ్ లేదన్న వాడు ఎవడన్నా మా ఇంటికి రావచ్చు, నేను పేపర్స్ పడేస్తాను, ఇది నా పేరున ఉందో లేకపోతే ఎవడి పేరునన్నా ఉండి మేము అది పెట్టుకున్నాము.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర కృష్ణవరంలో ఉన్నాం. ఒకసారి అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న,
ఒక్కసారి మన dairyfarm పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరా?
మాది అనిల్ dairyfarm అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. ఇప్పటివరకు వేరే దిక్కున పార్ట్నర్షిప్లో ఉండి మేము వేసేవాళ్ళు. ఇప్పుడు ఓన్ డైరీ పెట్టుకున్నాం.
ఓకే, ఇది ఓన్ dairyfarm అన్న ఇప్పుడు?
ఇది ఓన్ dairyfarm అండి.
ఓకే, చూసుకోవచ్చు ఇక్కడైతే మనకి.
ఇక్కడైతే 3 పూటలు ఉండి అన్ని విధాలా చూసుకోవచ్చండి.
ఓకేనా.
రూమ్స్ కూడా అవైలబిలిటీగా పెట్టాం.
ఓకే, రూమ్ కూడా కట్టించారు.
ఫుడ్ అది కూడా మా ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి వాళ్ళకి దగ్గరుండి వెళ్ళేదాకా మా బాధ్యతగానే ఇక్కడ ర్యాంప్ అయ్యి కూడా కట్టించామండి.
ఓకే
ఇక్కడ దగ్గరుండి తీసుకుని పంపుతున్నామండి.
ఓకే, మన dairyfarm పేరైనా సేమ్ పేరు సేమ్ కానీ మన ఇదైతే ఓన్ dairyfarm కింద చేస్తారు.
అనిల్ dairyfarm అండి చేసామండి,
ఓకే, ఇదివరకు అయితే పార్ట్నర్షిప్లో ఉండే, ఇప్పుడైతే ఓన్ చేసుకుంటున్నారు.
ఓన్ చేసాం.
ఓకే అన్న, ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి?
నా దగ్గర మొత్తం ఇప్పుడు 28 గేదెలు ఉన్నాయండి.
ఓకే
పాకలు అవుతాను, మా షెడ్లు అవుతాను, మొత్తం పెట్టండి 28 ఉన్నాయండి మొత్తం.
ఓకే ఓకే, బయట కూడా కట్టేశారా పాక? ఓకే ఓకే అన్న, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, రేట్ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు?
రేట్లు ఇప్పుడే కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయండి. ఇంకా మనకి కాలేజీలు హాస్టల్ అయితే ఇస్తే బాగా పెరుగుతాయండి.
తగ్గుతున్నాయి. ఓకే,
మనకి స్కూల్లో అయితే ఇస్తేనే బాగా గేదెల అమ్మకం జరుగుతుందండి బాగానే.
ఓకేనా. ఈ గేదె గురించి ఒకసారి డీటెయిల్స్ చెప్పరా?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
రెండో ఈత గేదె ఇది. ఓకేనా.
ఇది 1,20,000 పడుతుందండి. రోజు మీద 16 లీటర్ల పాలు అవుతుందండి ఇది.
Okay, 16 litre milk capacity. ఇప్పుడు డెలివరీ అయిందానా కాలేదా?
అవునండి, ఇంకా 10 రోజులు ఉందండి టైం దీనికి.
10 రోజులు ఉందా? ఓకే కానీ ఇప్పుడు మనకి డెలివరీ టైంలో గుడ్ల మాయకు కానీ మనకి ఉందానా
వాటికి హామీ ఉందండి మనకి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే తీసుకొచ్చి. నేను ఒకటి చెప్తున్నానండి, గేదె ఈనినప్పుడు దూడ మర్చిపోతే నేనేం చేయలేనండి.
అన్నా? ఓకే
అది మనం దగ్గరుండి ఈనినప్పుడు మన వాళ్ళు మనం దగ్గరుండి దాన్ని షేరింగ్ చేసుకుని లెవెల్ చేసుకోవాలండి. అది ఒకటే మెయిన్ ప్రాబ్లం వస్తుందండి.
ఓకే
లాస్ట్ ఇయర్ అంతా కూడా ఎక్కువ అవే వచ్చాయండి. ఈ వర్కర్స్ మీద వదిలేసి ఫార్మర్ ఇంటికి వెళ్ళిపోవడం, అది ఈనినప్పుడు ఆయన వదిలేస్తాం, దానివల్ల ఎక్కువ మాకు రిటర్న్ ఫోన్లు వచ్చాయండి.
ఓకే,
ఈ రొమ్ము ప్రాబ్లం కానీ మయోత్తం కానీ అసలు 100% ఎక్కడా లేదండి, ఇప్పుడు రాలేదండి కూడా మాకు.
లేదు. ఓకే
నెంబర్ 1గా గ్యారంటీ ఉంటుందండి. అది ఒకటి మా దగ్గర గ్యారంటీ అంటూ ఉంటుందండి. ఒక 20 రోజుల లోపల మనం వచ్చి ఆ గేదెని తీసుకుని రావాలండి. మనం గేదెని అక్కడ పెట్టి మనం గేదెని పంపించడం జరగదండి.
ఓకే
గేదెని అక్కడ ప్రాబ్లం వచ్చిన గేదెని తీసుకుని వచ్చి గేదెని మార్చి తీసుకెళ్ళొచ్చండి. అలాగే ఈ ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక 5 గేదెలు కొనుక్కున్న వాళ్ళు ఎవరికైనా సరే సగం ట్రాన్స్పోర్ట్ మేము పెడతామండి, ఉన్నది వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఓకే, సగం ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకుంటారు, సగం అయితే రైతు పెట్టుకోవాలి ఫ్రీగా.
ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగానే ఉంటుందండి.
ఓకే ఓకే, మనం ఎన్ని బఫెలోస్ తీసుకున్నానో లేకపోతే ఎన్ని 5 పైన తీసుకుంటేనా?
5 పైన తీసుకుంటాండి.
5 పైన తీసుకుంటే సగం ట్రాన్స్పోర్ట్ మీది.
ఇప్పుడు రెండు గేదెలు గట్రా hyderabad తీసుకుంటే 5-6 వేలు డీజిల్ నిమిత్తం తీసుకుని పంపించేస్తున్నామండి, ఇబ్బంది లేదు.
ఓకే,
ఇబ్బంది ఏమీ లేదండి, దానికి
రెండు గేదెలు తీసుకున్నా మీకు డీజిల్ నిమిత్తం తీసుకొని పంపించేస్తున్నారు.
ఇచ్చేస్తున్నామండి. ఎవరైనా లోన్ పెట్టుకునే వాళ్ళు కూడా మనం డైరీ కొటేషను, డైరీ రాదార్ సీటు ఇస్తామండి.
అన్నీ ఇస్తారు.
వాటితో మనకి వాళ్ళకి సబ్సిడీ లోన్లు కూడా వస్తుందండి. తెలంగాణలో కొత్తగా మళ్ళీ మొదలుపెట్టారు,
ఓకే, ఇప్పుడు బ్యాంక్ లోన్ కూడా ఇక్కడ మీరు కొటేషన్ అంతా పంపించేస్తారు.
పంపిస్తున్నామండి.
ఓకే
చాలామంది నిన్న కూడా బ్యాంక్ కొటేషన్ చేసామండి కరీంనగర్ దగ్గర హుజురాబాద్.
ఓకే, బ్యాంక్ లోన్
వాళ్ళ వీడియో కూడా మీరు యాడ్ చేద్దరు కానీ.
ఓకే
అండి ఈరోజు మన షెడ్లోకి కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నుంచి వచ్చి ఈయన నిఖిల్ గారు మనకు 2 నెలల నుంచి చేస్తున్నారు. ఈయన ఈరోజు వచ్చి ఒక 2 గేదెలు తీసుకున్నారు. గేదెలు పాల గ్యారంటీ మీద రొమ్ము ప్రాబ్లం వచ్చినా ఏదన్నా మై వచ్చినా సరే మనం గేదెని తీసుకుని వేరే గేదెని మార్చిస్తా ఉండడం జరిగింది. ఒకసారి ఆయన మాట్లాడము. నమస్కారం, మీ అడ్రస్ చెప్పండి.
మాది కరీంనగర్ డిస్టిక్, హుజురాబాద్ మండల్. అన్నకు 2-3 నెలలు అవుతుంది ఫోన్ చేయబట్టి. ఇప్పుడే వచ్చినాం ఈ మధ్యలో, పొద్దున వచ్చినాం. అన్న దగ్గర పాలు గ్యారంటీ అని బర్రెలు తీసుకుంటాను.
రెండు బర్రెలు తీసుకున్నాను.
2 బర్రెలు తీసుకున్నా.
అంత మంచిగా ఉంది కదండి, నీకైనా ఇబ్బంది ఏముంది ఇక్కడ?
ఓకే, ఇబ్బంది ఏం లేదు.
నువ్వు నేనే కదా మాట్లాడుకున్నావు మా షెడ్లో, మధ్యన మన మధ్యవర్తి అంటే ఎవడో లేడు.
అంతే, ఎవరు లేరు.
నెంబర్ 1 నా సొంత షెడ్లోకి వచ్చావు, నా సొంత షెడ్లో గేదెలు తీసుకున్నావు అంతే కదా. మళ్ళీ రెండు మంచిగా మళ్ళీ ఇద్దాం.
ఓకే.
బ్యాంక్
రేట్లు వచ్చేసి 80 నుంచి 1,50,000 దాకా ఉంటాయండి గేదెల రేట్లు.
ఓకే okay okay
ఎంచుకున్న గేదెని బట్టి రేటు ఉంటుందండి. 80,000 గేదె ఉంటుందండి, 1,50,000 గేదె ఉంటుంది, 1,60,000 ఇంకా మంచిది. సైజు ఉండి బాగా హైట్ ఉండి రెండు ఈత ఉండి రోజు మీద ఒక 16 లీటర్లు 18 లీటర్లు ఇచ్చేది ఉందనుకోండి, 1,50,000 1,60,000 కూడా ఉంటుందండి.
okay
మొన్న రీసెంట్గా ఎండాకాలంలో అయితే 2 లక్షల చిల్లర కూడా అమ్మేయండి గేదెలు, అంత టైట్ అయ్యాయండి గేదెలు.
2 లక్షలు. ఓకే
ఈ ఎలక్షన్ హడావుడి మూలనే కొద్దిగా గేదెలు సప్లై తక్కువ ఉండడం వల్ల గేదెలు రేట్లు పెరిగాయండి. ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడుతున్నాయి. పాల గ్యారంటీ, పాలు చూసుకుని తీసుకెళ్ళొచ్చండి. ఇప్పుడు కూడా ఇప్పటిదాకా లాడ్జీల్లో పెడతాం, లేకపోతే వాళ్ళకి సరైన ఫెసిలిటీ ఇవ్వలేకపోయేవాడు అండి. ఇప్పుడు ఓన్గా షెడ్ అది కట్టుకున్నాం, రూమ్స్ అవి అవైలబిలిటీగా ఉన్నాయి, రూమ్లో అన్ని విధాలుగా సౌకర్యాలు ఉన్నాయండి వాళ్ళకి, ఎటువంటి ఇబ్బంది లేదండి.
ఓకే
ట్రాన్స్పోర్ట్కి కూడా ఇబ్బంది లేదు. దారిలో లెటర్ లేక ఇబ్బంది పడేవారండి. ఇప్పుడు ప్రతిదీ లెటర్లు అన్నీ ఇచ్చి మేము దగ్గరుండి పంపిస్తున్నామండి వాళ్ళకి, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే ఓకేనా? ఒకసారి మరి ఇప్పుడు అది రెండో బఫెలోనా?
అది సెకండ్ లాక్టేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్.
అది ఒక 10 రోజులు టైం ఉందండి.
ఓకే, 18 లీటర్లు.
అది 18 లీటర్లు అవుద్దండి.
అని ఇప్పుడు అన్నీ కూడా మనకి డెలివరీ రెడీగా ఉన్నాయి గేదెలేగా?
ఉన్నాయండి, ఈయన్ని ఉన్నాయండి, డెలివరీ ఉన్నాయండి. ఈయన ఇప్పుడు 2 రోజులు 3 రోజులు అయినా ఉన్నాయండి.
Okay, delivery.
పేదోళ్ళతోని రోజు మీద 12-14 లీటర్లు ఇస్తుందండి.
ఓకే ఓకే
మనకి ఇక్కడ రీసెంట్గా మన కేంద్రానికి పోసేస్తున్నాం మేము కూడా, వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు మా దగ్గర.
ఓకే. ఎంత లీటర్ ఎంత మన దగ్గర?
మాకు ఇక్కడ 7.5 వస్తే 75 రూపీస్ వేస్తున్నారండి.
75 రూపీస్.
రేటు కూడా బాగానే ఉందండి.
ఓకే,
మాకు దానాల ఖర్చులు వాటికి వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తున్నాయి. ఓకే
ఇదిగోండి మేము కూడా గడ్డి కుట్టి ఆడి పోసేస్తామండి.
ఓకే, కుట్టి కూడా కుట్టేసి.
ఇదిగోండి ఇప్పుడు దాకంటే అక్కడ గడ్డి వేసేవాళ్ళు అండి, మీరు చూసారు పాత మాది.
అవును అవునవును.
ఇప్పుడు మిషన్ అది తెచ్చేసామండి మేముని.
ఓకే, చాప్ చేసేస్తున్నారు.
చాలామంది చాప కట్టలతోనే తింటాయండి మాకని వాళ్ళు ఇబ్బంది పడేవారండి.
ఓకే,
షాప్ కట్ చేసి కూడా తింటాయండి ఇవి, ఇబ్బంది ఏమి లేదండి.
తింటున్నాయి. ఓకే ఓకే. మన hyderabad కి పోయినాక సెట్ అవుతాయన్నా గేదెలు తెలంగాణ వాతావరణానికి కానీ కర్ణాటక
hyderabad తెలంగాణ వాతావరణం సెట్ అవుతుందండి. ఎక్కువ తెలంగాణ ఇచ్చామండి, మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర కూడా ఇచ్చామండి మేము.
ఇచ్చారు. ఓకే
ఎక్కడికైనా సరే గేదెలు సెట్ అవుతాయి.
ఓకే.
ఇవి మనం 3 నెలలు 4 నెలలు సూడి తెచ్చి ఇప్పుడు మనకి hyderabad లో కూడా పెట్టారండి రీసెంట్గా. వాళ్ళ దగ్గర కూడా మనం గ్రేడ్ చేసి తెచ్చుకుని ఇక్కడ తయారు చేసి అమ్ముతూ ఉన్నామండి.
ఓకే
నెంబర్ 1గా ఇద్దాం. రేట్లు అంటారా 80,000 నుంచి 1,20,000, 1,30,000 వరకు నుంచి 1,50,000 వరకు కూడా ఉన్నాయి.
ఓకే.
రోజు మీద 10 నుంచి 16 వరకు ఇచ్చి ఉన్నాయి. మీరు ఇక్కడ పాలు చూసుకుని తీసుకెళ్ళి చీనింది ఉంటే, సూడి బర్రె ఉందంటే మేము రొమ్ము గ్యారెంటీ ఇస్తాం, పాలు గ్యారెంటీ ఇస్తాం. మై వచ్చినా గేదెకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే అదొకటండి. మీరు గేదె లోడ్ తీసుకున్నాక మా మనిషిని ఇచ్చి మీ ఇంటి దగ్గర దింపి ఆరోగ్యంగా దిగిన తర్వాత మీకు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత మా మనిషిని పంపించవచ్చండి, ఇబ్బంది లేదు. కూడా మనిషిని అయితే మాత్రం ఇచ్చి పంపుతామండి.
ఓకే.
ఎందుకంటే దారిలో కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి తెలియట్లేదండి.
అవునవును.
కొత్తగా డైరీ పెట్టుకున్న వాళ్ళకి ఇదే అండి, మనం కూడా ఎవరిని తీసుకురావట్లేదండి. వాళ్ళు తెలిసిన వాళ్ళని ఒకళ్ళు తీసుకొచ్చుకుంటున్నారు, లేదు వాళ్ళకి తెలియకపోతే మళ్ళీ మా మనిషిని ఇప్పించి 2 రోజులు ఉంచండి, దగ్గరుండి అన్ని విధాలు చూపించే పంపుతున్నామండి.
ఓకే. తెలియక వస్తున్నారు, ఏదో ఒక గేదె కొనుక్కుందన్నా అక్కడికి వెళ్ళాక పాలు ఇవ్వట్లేదని చెప్తున్నారు.
వెళ్ళిపోతున్నారు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ మాకు ప్రెజర్ అండి వాళ్ళు.
అవునవును.
అప్పుడు మేము అందుకంటే తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకోమంటున్నామండి ఎక్కువ.
అదే. అవును.
తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకున్నారు అనుకోండి, వాళ్ళు సెలెక్ట్ చేస్తారండి, మేము సెలెక్ట్ చేసి చూపిస్తామండి. రిమార్క్ ఏమి ఉండదండి అప్పుడు.
అవును.
వాళ్ళకి తెలియక వాళ్ళు ఏముందంటే అండి, ఇప్పుడు ఇక్కడ వస్తున్నారండి, ఇప్పుడు నా దగ్గరికి వేరే దగ్గరికి వాళ్ళ దగ్గరికి వస్తారు, పలానా తీసుకోండి ఇది మంచిగా ఉంటుంది అన్నారు.
అవును.
అక్కడికి వెళ్ళాక వాళ్ళకి పాలు పిండుతూ రాదు, దీన్ని దానాలు అలా పెట్టుకోవడం తెలదు, దీనికి సరైన సమయంలో మెడిసిన్ ఏం పెట్టుకోవాలి, కాల్షియం పెట్టుకోవాలి అన్నది తెలియదు.
తెలియదు.
దాని గురించి ఇబ్బంది పడుతున్నారండి వాళ్ళు.
ఓకే ఓకే. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేయమని చెప్పి అనిల్ అన్న అయితే మనకు చెప్తున్నారండి. మీరు చూసుకోవచ్చు, అన్నీ కూడా క్వాలిటీ గల buffaloes.
ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ కూడా మా ఓన్ డైరీ ఫామ్లోనే వస్తాయండి.
ఓకే.
ఇప్పటివరకు అంటే బయట మనం వేరే పార్ట్నర్షిప్లో వేయించాం, వాళ్ళతో కాకుండా మనం డైరెక్ట్ మనం సొంత డైరీలో వేయించుకుంటున్నాం.
అవును. ఓకే.
అన్ని విధాలు మీరు ఇక్కడ డైరెక్ట్ వచ్చి మా లొకేషన్ పెడతానండి. ముందు రోజు ఈరోజు సత్తుపల్లి నుంచి వస్తున్నారండి ఒక ఆయన.
ఓకే.
ముందు రోజు వీడియో కాల్ చూపిస్తున్నాడు వచ్చే వాళ్ళకి, మీరు బయలుదేరే ముందు నీ దగ్గర ఏ గేదెలు ఉన్నాయని నన్ను అడగండి కరెక్ట్గా. వీడియో కాల్ చూపించాకనే బయలుదేరమంటున్నానండి నేను.
ఓకే.
నా షెడ్లో వీడియో కాల్ చూపిస్తాను, అవి మీరు ఉదయానికి వచ్చేటప్పుడు ఉంటాయండి. ఆవులు కూడా మేము రీసెంట్గా ఆవులు కూడా పెట్టాము, ఆవులు కూడా వస్తాయండి.
ఓకే. అవునవును. అవునవును.
రేపు సోమవారం నుంచి ఆవులు కూడా వస్తాయండి.
ఓకే. ఇప్పుడైతే మన దగ్గర గేదెలు ఆవులు రెండు కూడా మన ఓన్ ఫామ్లోనే అమ్మకానికి ఉంటాయి.
ఆవులు కూడా ఉంటాయండి, ఉంటాయండి. ఇప్పుడు ఈ సంవత్సరంతో 5 సంవత్సరాలు అవుతుంది. ఈ నెల 27 వస్తే యూట్యూబ్ ద్వారా మీ వీడియోలు వేయడం కరెక్ట్గా 5 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి.
ఓకే.
అట్లాగే మీరు రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేస్తే నా వెహికల్ వచ్చి దగ్గరుండి తీసుకుని వస్తుంది. ఇక్కడ కూడా గేదెలు కొనుక్కున్నాక దగ్గరుండి మీ ఇంటి దగ్గర దింపడం జరుగుతుందండి. మా సొంత బండిలోనే, బయట బళ్ళు పెట్టం. ఎందుకంటే బయట బళ్ళు ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు గేదెలు దోళన ఉన్నారనుకోండి, వాళ్ళు బ్రేకులు కట్టకొడితే గేదెల బళ్ళు ఇబ్బంది పడతాయండి. గేదెలు తోలి బళ్ళే అనుభవం పెట్టి పంపిస్తాం మీ ఇంటికి. ట్రాన్స్పోర్టేషన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా పేపర్ వర్క్ అది చేసి డాక్టర్ సర్టిఫికేట్ కూడా కావాలంటే మేము చేసే పంపుతామండి. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. క్వాలిటీ బర్రెలు ఇద్దాం, క్వాలిటీగా మంచి క్వాలిటీ ఇద్దాం. నెంబర్ 1 A1 grade Murrah జాతి గేదెలు మాత్రం అమ్మకానికి ఉంటాయండి మన దగ్గర.
ఓకే అన్న, రేట్లు ఫిక్స్ ఏమి ఉండవుగా, మనం మాట్లాడుకోవచ్చుగా?
రేట్లు ఏం ఫిక్స్ అవ్వడం మాట్లాడుకోవచ్చండి.
ఓకే.
ఇప్పుడు ఒక 5,000 10,000 డిఫరెన్స్ ఉంటుందండి మనం చెప్పిన దాని మీద, దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చండి. ఇక్కడికి వచ్చాక రేట్లు ఎక్కువ చెప్పడం ఉండదండి. మీరు సెలెక్ట్ చేసుకున్న గేదెని బట్టి 5-10 వేలు డిఫరెన్స్లో చెప్తాం. మీరు మేమే మాట్లాడుకుంటాం, మధ్యవర్తి అంటూ ఎవడం ఉండదు మనకి, డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు.
ఓకే.
మీకు డైరెక్ట్ ఇక్కడ మా హైవే మీదకి వచ్చి మా డైరీ అడిగితే డైరెక్ట్ చెప్తారండి, వచ్చేచ్చు.
ఓకే.
హైవేకి 3 కిలోమీటర్ల దూరంలో ఉందండి నాది, నేషనల్ హైవేకి.
ఓకే అన్న, ఇప్పుడు పాలు చూసుకునేటప్పుడు మీకు ఒక 100 రూపీస్ అడ్వాన్స్ ఇచ్చి చూసుకోవచ్చా లేకపోతే ఎట్లా తీసుకోవచ్చు?
అంతే అండి, 100 రూపీస్ అడ్వాన్స్ చూసుకోవచ్చండి,
100 రూపీస్ అడ్వాన్స్ ఇచ్చి అది ఎన్ని పాలు ఇస్తుందో దాన్ని బట్టి మీరు రేట్ అనేది చెప్తారు, దాన్ని బట్టి బేరం మాట్లాడతారు.
చెప్తాండి. వాళ్ళు ముందు పాలు చూసుకున్నా ఇబ్బంది లేదండి, రేటు మాట్లాడుకున్నాక చూసుకుంటానన్నా ఇబ్బంది లేదండి.
ఓకే.
మీకు ఇక్కడ మాకు తరిపి గేదెలు దొరకవండి, ఎక్కువ తరిపి గేదెలు అడుగుతున్నారు. దోళ్ళు అంటే దొరుకుతాయండి, తరిపి గేదెలు దొరకవు.
దొరకవు.
తరిపి గేదెలు బయటకు ఇవ్వండి, మేమే తీసుకుని తయారు చేసి అమ్ముకుంటూ ఉంటామండి.
ఓకే.
ఇవ్వండి మేము ఎండుగడ్డి, ఇవ్వండి ఎండుగడ్డి మేటలు అవి చూపించండి.
ఎక్కడన్నా? ఇక్కడ. ఓకే. ఓకే. ఇది తరపు గేదెలకి వేస్తారా అనేది? ఓకే.
365 రోజులు ఎండుగడ్డి పచ్చగడ్డితోని మేము వీళ్ళకి దానాల విషయంలో కూడా పచ్చెక్క మొక్కజొన్న పిండి తవుడు పెడతామండి. ఈనాటికి బెల్లం వేస్తాం
ఓకే. ఓకే, ఒకసారి దానా చూపిస్తారా?
దారండి.
ఇక్కడైతే ప్రజెంట్ రాజమండ్రి దగ్గర ఉన్నామండి, కృష్ణవరంలో అనిల్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఇక్కడైతే వాళ్ళు వేసే దానాన్ని కూడా ఒకసారి అయితే మనం చూపిద్దాం. చూసుకోవచ్చు వాళ్ళు వాడే దానాన్ని, ఇప్పుడు గేదెలకు వాడే దానాన్ని.
ఇదిగోండి తవుడు అండి ఇది.
తౌడు. ఓకే.
ఇదిగోండి ఇది మొత్తం ఆల్ మిక్సింగ్ అనమాట.
ఓకే.
ఈ రెండు కలిపి పెడుతుంటామండి.
ఈ రెండు కలిపి పెడుతున్నారు ప్రజెంట్ అయితే.
బెల్లం పెడతామండి.
ఓకే.
ఇదిగోండి మా మెడిసిన్ అన్నీ కూడా. ఇది పచ్చి చెక్క అండి, ఇది
పత్తి చెక్కను. ఓకే. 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 ఈ మూడు రకాలు అయితే కలిపి పెడుతున్నారన్నా ప్రజెంట్.
మొత్తం పెడుతున్నామండి. మొత్తం స్టాక్ అది ఇందులో వేసామండి.
పాలైతే ఇందులో
దీని వెనకాల రూమ్లో అమ్మండి, farmers ఉండడానికి పెట్టామండి.
ఉండడానికి పెట్టారు. ఓకే. చూసుకోవచ్చండి, మనకైతే ఇక్కడైతే బొఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. అట్లాగే cows కూడా ఉన్నాయి. క్వాలిటీ చూసుకోండి, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదంటే అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని చెప్తున్నారు అనిల్ అన్న. వీళ్ళు వాడే దానాన్ని అయితే ఏంది మనకి అన్న, ఇది గ్రాస్ ఏ జాతిది అనేది? గడ్డి కోఫోర్
కోఫోర్ అండి, కోఫోరు సూపర్ నైపర్ రెండు వాడుతున్నామండి మేము.
రెండు వాడుతున్నారా? రెండు తింటున్నాయన్నా బాగానే?
రెండు తింటున్నాయి.
ఓకే. కోఫోర్ సూపర్ నేపియర్ గడ్డి అయితే వీళ్ళు వాడుతున్నారు, చాప్ చేసి ఇస్తున్నారు. ఇప్పుడు దానా మనకి పత్తి చెక్క 2 కేజీలు వేస్తారు.
దాన పొద్దున ఒక 2 కేజీలు, సాయంత్రం 2 కేజీలు. ఇక నిత్యం తింటానే ఉంటాయండి గడ్డి.
అదే అదే అదే. ఇప్పుడు బయటికి వస్తున్నా.
నైట్ ఒకటే కొద్దిగా మనం ఎండుగడ్డి వేస్తామండి నైట్.
ఓకే, ఎండుగడ్డి వేస్తారు. ఓకే. ఉదయం అవి పచ్చిగడ్డి వేస్తారు.
మధ్యలో బయలుకి కూడా ఇప్పుతుంటామండి మేము.
ఓకే. ఉదయం అయితే పచ్చిగడ్డి, సాయంత్రం ఎండుగడ్డి వేస్తున్నారు.
అవునండి అవునండి.
ఓకే. చూసుకోండి, ఇక్కడైతే బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి, murra బ్రీడ్కి సంబంధించినవి టోటల్గా. అన్న రెండు దొరుకుతాయి, గ్రేడెడ్ కూడా ఉంటాయా మీ దగ్గర?
Graded Murrah, original Murrah, graded Murrah రెండు దొరుకుతాయండి.
Murrah రెండు దొరుకుతాయి.
ఓకే.
ఓకే, చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇదిగోండి షెడ్ ఈ విధంగా కట్టుకుని, వాటర్ ఫెసిలిటీ ఈ విధంగా పెట్టుకుని, వర్కర్స్ని పెట్టుకుని చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవుతారండి.
ఓకే. ఓకే.
షెడ్ కూడా కొలతలు కావాలంటే నేను పంపుతాను, కొత్తగా పెట్టుకునే వాళ్ళకన్నా కావాలంటే.
ఓకేనా?
మా షెడ్ వీడియో కూడా తీసి ఉంచాను నేను.
ఓకే, ఎంతనా ఇది సైజు అందాదా?
27-30 అండి.
ఓకే, 27 అడ్డమానా?
అవునండి,
ఓకే, నిలువ వచ్చేసి 30.
30 అండి.
ఓకే, ఎంత పడింది అనేది కాస్ట్ ఈ షెడ్కి?
మొత్తం 350 అయిందండి నాకు.
3,50,000 అయింది. ఓకే, ఎన్ని బఫెలోస్ పడతాయినా ఇటు అటు?
మొత్తం ఇటు అటు కలిపి మొత్తం ఒక 30 సార్లు పడతాయండి నాకు.
30 శాలతీలు పడతాయి. ఓకే, తక్కువ ఖర్చుతోనే చేశారు.
చేసామండి.
రేకులన్నా రేకులు మామూలు ఏం రేకులు అయ్యి?
ఇవ్వండి మామూలు ఐరన్ అండి, ఐరన్ అండి.
ఐరనేనా? ఓకే ఓకే, ఇప్పుడైతే మీ దగ్గర
వీళ్ళకి ఫ్యాన్లు ఏసీలు అంటారు కానీ అవి ఏం అవసరం లేదండి మాకు. ఎండకి ఇప్పుడు ఇంటి క్లైమేట్ చల్లబడుతుంది కానీ ఎండలో కూడా మేము ఇందులో గడేసేవాళ్ళం.
అవును
ఏదో నైట్ దోమల గురించి చేయాలి తప్పండి.
జాలి వేస్తారన్నా?
ఇదండి దోమలు వచ్చినప్పుడు ఇది దింపుతామండి కిందకి.
జాలి కట్టారు, దింపుతారు. ఓకే, ఓకేనా?
ఓకే అండి, మంచి ఇద్దామండి, ఎటువంటి మోసం లేదు, ఎటువంటిది లేదు.
thank you అన్న. ప్రజెంట్ అయితే మనకి అన్న
మా డైరీ గత 5 సంవత్సరాల బట్టి నుంచి యూట్యూబ్లో మీ ఛానల్ ద్వారా వేయడం చేసాం. మంచి ఇద్దామండి, నెంబర్ 1గా ఇద్దాం. రండి వచ్చి చూసుకుని తీసుకెళ్ళొచ్చండి, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే, చూసుకోవచ్చు. అవగాహన లేకపోతే మాత్రం కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు మాత్రం తెలిసిన రైతులు అయితే పక్కన తీసుకొని వచ్చి చూపియమని చెప్తున్నారు అనిల్ అన్న. తెలియకపోతే కొన్ని సలహాలు కూడా మీరు ఇస్తారన్నా?
ఇస్తామండి. అట్లాగే ఇప్పుడు ఏంటున్నారంటే ఫోన్లో మాత్రం కొనుక్కోద్దండి.
ఆన్లైన్లో వద్దు.
ఆన్లైన్లో ఎవరు గేదెని అన్నది పర్చేజ్ చేయకూడదండి.
ఓకే
గేదె ఇక్కడ ఫోన్లో ఒకలాగా అంతదండి, ఇంటికి వచ్చేలాగా అంతదండి, దానివల్ల ఇబ్బంది పడతారు.
ఓకే,
అటు వాళ్ళకి ఇబ్బంది, ఇటు మాకు ఇబ్బంది అండి. ఒకళ్ళు ఫోన్లో పెడతాం, ఒక్కొక్కడు ఏం చేస్తారంటే అడ్వాన్స్ కొట్టించుకుని ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం కంటే చేస్తారండి. వాటి వల్ల ఇబ్బంది పడతారండి.
అవునవును.
మోసం అంటూ జరిగిద్దండి, జరగపోదందో. ఇక్కడ మాకుంది, మేము 5 సంవత్సరాలు బట్టి అందరికీ తెలుసు కాబట్టి పర్లేదండి. కొంతమంది కొత్త కొత్తగా బయలుదేరారు, వాళ్ళు ఏం చేస్తారంటే రమ్మని కొద్దిగా మోసం అయితే జరిగిద్దండి.
ఓకే,
మోసాలు తావు లేకుండా ఉంటుందండి. ఇదిగోండి మా ఇల్లు అదే, నా హౌసు షెడ్డు పక్క పక్కనండి.
పక్క పక్కనే. ఓకే
24 గంటలు నేను షెడ్ దగ్గర ఉంటానండి. ఎప్పుడన్నా బయటికి ఏదైనా సరుకు తేడానికి వెళ్ళినప్పుడే బయట ఉంటాను, కానీ మీరు నాకు ఫోన్ చేసి బయలుదేరచ్చు. ఇల్లు షెడ్ ఓ దగ్గర ఉంటుంది. నేను లేకపోయినా మా వాళ్ళు అందుబాటులో ఉంటారు. మీకు నచ్చినవి ఏ విధంగా వెళ్తే ఒకరు మీకు నచ్చిన దాన్ని మీరే తీసుకుని అన్ని విధాలు చూసుకుని తీసుకెళ్ళొచ్చండి. ఇక్కడ అన్ని విధాలుగా ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే,
ఇప్పుడు దాకా అనిల్ dairyfarm వాడికి షెడ్ లేదు, అనిల్ షెడ్ లేదు అన్నాడు. నాకు షెడ్ లేదు అన్నవాడు ఎవడన్నా మా ఇంటికి రావచ్చు. నేను పేపర్స్ పడేస్తాను, ఇది నా పేరున ఉందో లేకపోతే ఎవడి పేరునన్నా ఉండి మేము అది పెట్టుకున్నాము. ఆ మాటలు ఇంకా మాట్లాడదక్కలద్దు. షెడ్ పెట్టి మేము కరెక్ట్గా సంవత్సరంన్నర అవుతుందండి. ఇప్పటిదాకా ఆవులు పెట్టేవాళ్ళు ఇందులో. అసలు ముందుసారి మీరు ఆవులు ఇంటర్వ్యూ తీసుకున్నారు ఇందులో, అప్పుడు కూడా చెప్పాను నేను నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా గేదెలు కూడా పెట్టేస్తానండి నేనేం చెప్పాను.
అవునవును అవును అవును అవునవును.
అదండి నెంబర్ 1గా ఉంటాయి, మంచి ఇద్దామండి. మోసాలకి ఏంటంటే తావు లేదు ఇక్కడ, మంచి గేదెలు ఇద్దాం. డైరీ ఫార్మర్ బాగుంటేనే మేము బాగుంటుందండి. మంచి గేదెలు ఇద్దాం, రమ్మను
ఓకే అండి, thank you అన్న అనిల్ అన్న. ఇక్కడైతే మనకి అనిల్ dairyfarm అయితే మనం ప్రజెంట్ ఉన్నాం రాజమండ్రి దగ్గర కృష్ణవరంలో. ఇక్కడైతే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారు అన్న. 365 డేస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయిగా?
ఉంటాయండి.
ఓకే, 365 రోజులు కూడా మీకు ఉంటాయి. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు గడ్డి మీద అయితే మనకి అన్న అదేంటిదన్నా తవుడు అది?
ఇది పారండి, ఇది
ఓకే, ఇట్లా చల్లితే అవి ఇష్టంగా తింటాయి కదా.
అవునండి అవును.
ఓకే, చూసుకోండి, మనకి క్వాలిటీ చూసుకోండి బఫెలోస్. మీకు తెలియకపోతే మాత్రం తెలిసిన రైతుని అయితే పక్కన తీసుకొని వచ్చి కొనుగోలు చేయండి. పక్కగా అయితే వాళ్ళైతే చూపిస్తామని కూడా మనకి అయితే చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, ఇక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఆ గేదెని ఈ గేదెని బయట
ఇక్కడ మనం ప్రజెంట్ అయితే ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఒకసారి అయితే buffalo చూద్దాం. మనం ఒకసారి విప్పి చూపిరా.
దీన్ని ఇప్పరా తాడు.
మీకు తెలియకపోతే మాత్రం కంపల్సరీగా కూడా తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని రండి.
గేదె నాలుగు ఇప్పండి, అక్కడ ఫోటో తీస్తాను.
పాలు చెక్ చేసుకోండి. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే 3 పూటలు కాదు, రెండు రోజులు ఉండి కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది.
ఇలా తీ టబ్బది
ఇక్కడ చూసుకోవచ్చు buffalo.
దా
అన్న, ఇది ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుందన్న డెలివరీ?
కరెక్ట్గా ఇది వారం ఉందన్నది.
వారం ఉందా?
ఇది ముందు ఈతకే 14 లీటర్లు ఇచ్చిందన్న, 14 ఇచ్చిందండి.
ఫస్ట్ ఇతలో 14 ఇచ్చింది. ఇది ఎన్నో అవుతుంది ఇప్పుడు? రెండో మూడో?
సెకండ్ అండి
సెకండ్ అయినా? ఓకే, రెండో ఈత గేదె ఇంకొకటి చూసుకోవచ్చు అన్న. ఇదేనా? ఇది ఎన్ని రోజులు టైం ఉంది?
ఇది, సెకండ్ lactation అండి.
Second lactation, 10 days time ఉంది.
ఇది 10 days ఉందండి టైం.
ఓకే, అన్న కూడా మనకి ఇక్కడైతే డెలివరీ అయిన పాలు తీసుకునే మీరు తీసుకోవచ్చు అని కూడా అనిల్ అని అయితే చెప్తున్నారు. అట్లే డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళైతే ఒక పేపర్ అనేది ఇస్తామని చెప్తున్నారు.
ఇగోండి అన్న, ఇగోండి మా దగ్గర తోలు పలసన
ఓకే,
దా బాబే నమ్మలే మనట
చూసుకోండి, ఇక్కడ ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి, అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ రెండు కూడా ఉంటున్నాయి. చూసుకోవచ్చు, మనకైతే ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించింది కానీ గ్రేడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పి అనిల్ అన్న అయితే మనకు చెప్పడం జరిగింది.
చూదా
వీళ్ళదైతే వాళ్ళ ఓన్ dairyfarm అయితే కన్స్ట్రక్ట్ చేశారంట. బఫెలోస్ అయితే ఆవులు అయితే రెండు కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారు.
ఇలా పట్టుకో.
ఇప్పటి నుంచి అయితే చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అన్న ఒక్కసారి కాంటాక్ట్ నెంబరు అండ్ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
నాది 9912167572, 9963447377 అండి. మా అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ dairyfarm. నా పేరు అనిల్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.